హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఒక టిప్ అనమాట. సో మనకి చాలామంది అనుకుంటారు, అయ్యో ఏంటి ఫేస్ గ్లో తగ్గుతుంది, నెక్స్ట్ ఏదైనా ఇంట్లో ఉండే వస్తువులతోనే కొంచెం హోమ్ రెమెడీ లాంటిది చేసుకుంటే కొంచెం న్యాచురల్గా బాగుంటుంది కదా అనుకుంటారు కదా. సో అలాంటి టిప్తోనే నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఇది అప్లై చేయటం వల్ల ఫేస్ అన్నది ఎంత గ్లో అవుతుందంటే చాలా గ్లో అవుతుందండి. ఇదేంటంటే ఆయిలీ స్కిన్ వాళ్ళు మాత్రం కంపల్సరీ అప్లై చేసుకుంటే వాళ్ళకున్న జిడ్డంతా పోయి చాలా బ్రైట్నెస్గా కూడా ఉంటుంది. నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ టిప్ ఏంటో చూసేద్దామా?
ఫేస్ ప్యాక్కి కావాల్సింది ఏంటంటే రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అందులో ఫస్ట్ది ఏంటంటే ఎర్రకందిపప్పు, మసూర్ దాల్. ఈ ఎర్రకందిపప్పుని ఏంటంటే రెండు స్పూన్స్ తీసుకున్నాను నేను. నైట్ అంతా నానబెట్టాను, 2 సార్లు కడిగి అప్పుడు వాటర్లో నానబెట్టాను. నానబెట్టి నెక్స్ట్ మార్నింగ్కి నేను ఏంటంటే చూసారా ఇలా మిక్సీ పట్టుకోవాలి, మెత్తని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగండి. ఇంట్లో తయారు చేసిన పెరుగు మన చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఏంటంటే high amount of lactic acid ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ బి ఉంటుంది. అలాగే దీన్ని మన స్కిన్ కేర్లో రోజు యూజ్ చేయటం వల్ల మనకి పవర్ఫుల్ యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయన్నమాట పెరుగులో. సో కాబట్టి మనం పెరుగుని ఇంటర్నల్గా అలాగే ఎక్స్టర్నల్గా కూడా తీసుకుంటే చాలా మంచిది. ఓకేనా? ఇప్పుడు ఈ పెరుగు మెయిన్ అనమాట. సో పెరుగు ఎంత అమౌంట్ తీసుకుంటున్నామో ఈ మన ఎర్రకందిపప్పు పేస్ట్ కూడా అంతే తీసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక స్పూన్ తీసుకుంటున్నాను పెరుగు, అలాగే ఒక స్పూన్ మసూర్ దాల్ పేస్ట్ అనేది తీసుకుంటున్నాను. ఆ రెండింటిని ఇప్పుడు నేను కంబైన్ చేసుకుంటున్నాను. ఈ పెరుగుని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇంట్లోనే తయారు చేసుకున్న పెరుగుని యూజ్ చేస్తే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఆల్రెడీ నేను ముందు కలుపుకున్న దాంట్లో మీకు చూపించడానికి అని చెప్పి చిన్నగా కలుపుకున్నాను. ఓకేనా? మీకు ఇది ఎక్కువ కావాల్సి ఉంటే కనుక ఎక్కువగా మనం తీసుకుంటాం. అంటే 2 స్పూన్లు పెరుగు తీసుకుంటే 2 స్పూన్లు మసూర్ దాల్ పేస్ట్ అనేది తీసుకుంటాం. నేను ఏంటంటే ఫేస్కి నెక్కి అప్లై చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువ కలుపుకున్నాను అనమాట. ముందు నేను కలిపేసుకున్నాను, వీడియో తీయకుండా కలిపేసుకున్నాను. సో అందుకని నేను మళ్ళీ కొంచెం అమౌంట్ అన్నది మీకు చూపించాలి కదా అని చెప్పి మళ్ళీ షూట్ చేశాను. సో ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పెరుగు మొత్తం ఆ పేస్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాక, లేదు ఇలా మిక్స్ చేసుకోవటం కూడా కుదరదు అనుకుంటే మసూర్ దాల్ని పేస్ట్ చేసేటప్పుడే వాటర్ని కాకుండా పెరుగుని యాడ్ చేసుకున్నా సరిపోతుంది. అది ఎన్ని స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నామో అన్ని స్పూన్లు పెరుగు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. సో చూసారా, ఇలా మనకి రావాలన్నమాట.
సో ఈ పేస్ట్ని అంటే ఈ మాస్క్ని యూజ్ చేయటం వల్ల ఏంటంటే మెయిన్గా సన్ ట్యాన్ రిమూవ్ అయిపోతుందండి. అలాగే మన స్కిన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా, దాన్ని ప్రిపేర్ చేయడానికి అంటే హీల్ చేయడానికి కూడా ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మన ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయింది కాబట్టి దాన్ని మనం ముందు ఫేస్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక చూసారా ఇప్పుడు స్కిన్ ఎలా ఉందో, నా ఫేస్ ఎలా ఉందో. దీన్ని అప్లై చేసిన తర్వాత మన ఫేస్ ఎలా ఉందన్నది నేను లైవ్లో చూపిస్తాను. సో ఓకేనా, మనకి ఇలా ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. ఫేస్ ప్యాక్ అప్లై చేసినప్పుడు ఫేస్తో పాటు నెక్ కూడా అప్లై చేయాలండి. ఏ ఫేస్ ప్యాక్ అయినా కూడా మనం ఫేస్తో పాటు నెక్ని కూడా ఒక పార్ట్లా, ఈ రెండు కూడా ఒకే పార్ట్లా కన్సిడర్ చేసుకొని మనకు ఫేస్కి ఏది అప్లై చేసినా కూడా నెక్కి అప్లై చేయాలి. అలా కనుక చేయకపోతే మన ఫేస్ ఒకలా కనిపిస్తుంది, నెక్ ఒక కలర్లో కనిపిస్తుంది, అస్సలు చూడటానికి బాగోదన్నమాట. మనం ఏది అప్లై చేసినా ఫేస్కి ఈవెన్ క్రీమ్ మనం రెడీ అవుతున్నప్పుడు క్రీమ్ రాసిన, మాయిశ్చరైజర్ రాసిన, ఏది రాసినా కూడా ఫేస్తో పాటు నెక్ కూడా అప్లై చేయటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మన ఫేస్ మీద స్కిన్ ఎలా అయితే ఉంటుందో, ఎంత సాఫ్ట్గా ఎంత డెలికేట్గా అయితే ఉంటుందో, ఇక్కడ నెక్ దగ్గర కూడా స్కిన్ సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుంది. కాబట్టి రెండింటిని ఒకే పార్ట్గా కన్సిడర్ చేసి మనం ఏది అప్లై చేసినా కూడా నెక్ కూడా అప్లై చేయాలి. సో చూసారా, 15 మినిట్స్ తర్వాత ఇక్కడ మొత్తం అయిపోయింది, అంటే మొత్తం మారిపోయింది అనమాట. సో క్లీన్ చేసుకొని వచ్చేసాను. చూసారా ఎంత ఇన్స్టెంట్గా మొత్తం ముఖం మీద ఉన్న జిడ్డు మొత్తం అంతా పోయింది. నాకైతే ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా నచ్చింది. నేను ఒక్కసారి అప్లై చేసి అయితే చెప్పటం లేదండి, నేను ఇలా వీక్లీ వన్స్ ఇది అప్లై చేసుకుంటాను. వీక్లీ వన్స్ ఎలా అయినా కూడా ఈ ఫేస్ ప్యాక్ని నేను యూజ్ చేస్తాను. ఎందుకంటే మన ఇంట్లోనే దొరికే ఐటమ్స్ కదండి. మసూర్ దాల్ని మనం వండటానికి యూజ్ చేస్తాం, పెరుగు ఆల్రెడీ ఇంట్లోనే ఉంటుంది, ఇందులో ఇంకేం మిక్స్ చేయని అవసరం లేదు, ఇంకేవేవో యాడ్ చేసేసిన అవసరం కూడా లేదు. చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే హోమ్ రెమెడీ అన్నమాట. వీక్లీ వన్స్ కనుక ఇలా చేసుకుంటే మనకి చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇన్స్టెంట్ బ్రైట్నెస్ వస్తుంది, జిడ్డు మొత్తం పోతుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ఫేస్ ప్యాక్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు అని చెప్పుకున్నాం కదండి. ఇందులో పవర్ఫుల్ యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల మనకి వయసుతో పాటు వచ్చే ముడతల్ని కూడా ఈ ఫేస్ ప్యాక్ని యూజ్ చేసి కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ ఫేస్ ప్యాక్ని యూజ్ చేసి మనకి చూసారా స్కిన్ ఎంత హైడ్రేట్గా మాయిశ్చరైజర్గా కనిపిస్తుంది. మెయిన్ సన్ ట్యాన్ అలాగే డ్యామేజ్ అయిన స్కిన్ని హీల్ కూడా చేయడానికి ఉపయోగపడుతుంది.
చూసారు కదా ఫేస్ ఎంత బ్రైట్గా అయితే అయ్యిందో. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.